మనకు బీరువాలో ఇలా బ్యాంగిల్స్ తగిలించుకోవటానికి వస్తుంది. దీన్ని నేను గాజులు తగిలించుకోకుండా ఎలా చేశానో చూడండి. దీనికి చైన్స్ ఇలా వేసుకున్నాను. ఇవి చిక్కుపడకుండా మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బీరువాలో పెట్టుకుంటే దుమ్ము ఏమీ పడకుండా ఉంటుంది. బయట ఉంటే దుమ్ము పట్టి కలర్ పోతాయి. అందుకని ఇలా వేసి నేను బీరువాలో పెట్టుకుంటాను. కావలసినప్పుడు ఏది కావాలంటే అది తీసుకుంటాను. నేను గత 25 ఇయర్స్ నుండి ఇలాగే వాడుకుంటున్నాను. అందుకే ఇది కలర్ పోయినట్టుగా కనిపిస్తుంది. ఇది ఖర్చుతో కూడుకున్న పని కాదు. ప్రతి ఇంట్లో బీరువా ఉంటుంది. బీరువా ఉన్న ఇంట్లో ఇది తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఉన్న 4 చైన్లైనా దీనికి వేసుకుంటే చిక్కు పడకుండా అవసరం వచ్చినప్పుడు తీసుకోవటానికి ఉంటాయి. ఇలా బీరువాలో పెట్టుకోవాలి. మనకు ఏది కావాలంటే అది ఇలా తీసుకొని ఇలా అనేస్తే వచ్చేస్తుంది. చాలా ఈజీగా తీసుకోవచ్చు. మళ్ళీ పెట్టాలంటే చివరి తగిలించుకోవచ్చు. ఇట్లా పెట్టేస్తే సరిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.